నన్ను ఇట్టి విధంగా అనుగ్రహించిన దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో ఈ దినంన దేవుడి లేఖనం సత్యంలో మనం తెలుసుకుంటూ వద్దాము. కీర్తనలు 119వ కీర్తన 34వ వచనము. 119వ కీర్తన 34వ వచనము. నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకొందును. ఇక్కడ భక్తుడు ప్రార్థిస్తూ వస్తున్నాడు. ఏమని అడుగుతూ వస్తున్నాడంటే దేవుణ్ణి, నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందును. దేవుణ్ణి ఇక్కడ దేవుడి యొక్క ఆజ్ఞల ప్రకారము, దేవుడిచ్చిన కట్టడల ప్రకారము, ఆయన నియమించిన విధుల ప్రకారము తను నడుచుకోవాలంటే, అదే విధంగా పూర్ణ హృదయంతో ఆయనను సేవిస్తూ నడుచుకోవాలనంటే దేవుణ్ణి తను ఏం అడుగుతూ వస్తున్నాడంటే బుద్ధి అడుగుతూ వస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకపరమైనటువంటి బుద్ధి కాదు అది, అది దయ్యంల జ్ఞానం కాదు, ఈ లోకపరమైన ప్రకృతి జ్ఞానం కాదు. తను ఏం అడుగుతూ వస్తున్నాడు అంటే ఆత్మ సంబంధమైన జ్ఞానం, బుద్ధిని దయచేయమని అడుగుతూ వస్తున్నాడు. అంటే ఆయన వాక్యాన్ని మనము విని దాని ప్రకారం నడుచుకోవాలంటే మనకి ఏముండాలంట? బుద్ధి ఉండాలంట. దాన్ని దేవుడే మనకు దయచేస్తూ వస్తాడు. దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు కనుక కదా, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీలో గుప్తంలో ఉన్నాయి. బుద్ధి జ్ఞానం అంట దేవుడి యొక్క సర్వ సంపదల్లో అవి గుప్తమై ఉన్నాయంట. ఎందుకంటే దేవుడిచ్చేటువంటి ఆ సంపద, ఆ జ్ఞానం అనేది ఏనాడు కూడా మన యొద్ద నుంచి తొలగిపోదు. కనుక మనం దేవుణ్ణి మనం కూడా లేచి మనం కూడా ఏం అడగాలనంటే ఆయన దయను, ఆయన యొక్క బుద్ధిని దయచేయమని మనము అడిగే వరంగా ఉంటూ రావాలని ఇక్కడ భక్తులు ప్రార్థించేటువంటి ద్వారా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. తర్వాత చూసుకుందాము, మనకి అందరికి తెలిసిన లేఖన సత్యమే. మత్తయి సువార్త 25 అధ్యాయంలో ఇద్దరు ఉంటారు కదా, ఒకరు బుద్ధిగల కన్యకలు, రెండవది బుద్ధి లేని కన్యకలు. వీళ్ళంట దేని కొరకు సిద్ధపడుతున్నారంట? పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకే సిద్ధపడుతూ వస్తున్నారంట. కనుక కన్యక అనగా వధువు యొక్క సంఘానికి గుర్తుగా ఉందని మనము తెలుసుకుంటే, ఆ ఒక్క పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి సంఘం సిద్ధపడేదిగా ఉంటుంది. ఆ సంఘంలో ఇద్దరున్నారు. ఒకరు ఏ విధంగా ఉన్నారు? బుద్ధి కలిగిన వారుగా ఉన్నారు. రెండవది బుద్ధి లేని కన్యకలుగా ఉంటూ వస్తున్నారు. అంటే సంఘంలో నానా రీతులైనటువంటి మనుషులు ఉంటూ వస్తారు కదా, వారి యొక్క అలవాట్లే కానీ, వాళ్ళ యొక్క ఆలోచనలే కానీ ఒకే రీతిగా ఉండని వారుగా ఉంటారు. కనుక ఆ యొక్క బుద్ధి గల కన్యకలు ఏ విధంగా కుమారుడితో ఎత్తబడుతూ వచ్చారు, కానీ బుద్ధి లేని కన్యకలు విడవబడుతూ వచ్చారన్నమాట. కనుక మనము ఏ విధంగా ఉంటూ వస్తున్నాం? దేవుడు మనకి తన యొక్క వాక్యం అనుసరించి నడుచుకోవాలని దినదినం కూడా సంఘాన్నిచ్చి దేవుడి యొక్క వాక్యాన్ని నానా రీతిలుగా మనకు తెలియపరుస్తూ వస్తున్నారు. అంకులు రోజు వాక్యం పంపిస్తూ వస్తాడు. మీటింగ్స్లలో మనం వాక్యం నేర్చుకుంటూ వస్తున్నాము. అదే విధంగా అంకుల్ వాక్యాన్ని కూడా యూట్యూబ్ ద్వారా పంపిస్తూ వస్తున్నారు. మరి మనం విని దేవుడు అనుగ్రహించేటువంటి ఆ బుద్ధిని నేర్చుకుంటూ వస్తున్నామా? ఆ ఒక బుద్ధి గల కన్యకల వలె మనం కూడా సిద్ధపడే వారంగా ఉంటూ వస్తున్నామా అనేది మనం చూసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు చూసుకుందాము. అప్పుడైతే ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి ఆ బుద్ధి కలిగినటువంటి ఆ కన్యకలు సిద్ధపడుతూ వచ్చారు. ఆ యొక్క బుద్ధి లేని వారైతే అయ్యో అయ్యో తలుపు తీయమని అడుగుతూ వచ్చిన వారుగా ఉన్నారు. కానీ దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు, ఇదిగో నేను తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనాను తీసిన యెడల నేను వాడితో వచ్చి సావాసం భోజనం చేస్తానని తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక మనము ఆ విధంగా తీసేవారంగా ఉంటూ వస్తున్నామా? లేకపోతే ఆ కన్యకల వలె మనం కూడా అయ్యో అయ్యో తలుపు తీయమని ఎత్తబడే సమయంలో, ఎత్తబడిన తర్వాత మనము ఆ విధంగా దేవుణ్ణి అడిగే వారంగా వస్తున్నామా అనేది చూసుకుంటూ వద్దాము. మనం ఇలా దేవుణ్ణి ఆ బుద్ధి కలిగిన కన్యకల వలె దేవుణ్ణి బుద్ధి దయచేయమని అడిగే వారంగా ఉంటున్నామా లేదా అని చూసుకుంటూ వద్దాం. అదే సమయంలో మనకి అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తియే తప్పిపోయిన కుమారుడు మొదట ఏ విధంగా ప్రవర్తిస్తూ వచ్చాడంటే బుద్ధి లేని కన్యకల వలె ప్రవర్తిస్తూ వచ్చాడు. నా యొక్క వారు ఏ విధంగా దివిటీలలో నూనె లేదు తెచ్చుకుంటామని లోకంలోనికి వెళ్తూ వచ్చారు. అట్టి విధంగా తప్పిపోయిన కుమారుడు కూడా నా ఆస్తిని నాకు దయచేయము, నేను వెళ్ళిపోతానని చెప్పి తండ్రి యొద్ద నుంచి వెళ్ళిపోయిన వాడుగా ఉంటూ వచ్చాడు. మరి తను తర్వాత సమస్తాన్ని కూడా కోల్పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకొని తను తండ్రి యొద్దకు తిరుగుతూ వచ్చాడు. అంటే ఆ యొక్క బుద్ధి కలిగిన కన్యకలతో చేరుతూ వచ్చిన వాడుగా ఉన్నాడు. మనం కూడా ఒకప్పుడు అట్టి విధంగానే ఉంటూ వచ్చాం కదా, మనం కూడా విడవబడే స్థితిలో ఉంటూ వచ్చాము. అటువంటి మనల్ని యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క స్వరక్తం ఇచ్చి కొనుక్కొని తన యందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించి మనల్ని కూడా ఆ యొక్క బుద్ధిగల కన్యకల యొక్క గుంపులో, అనగా ఎత్తబడేటువంటి గుంపులో, తన రాకడకే సిద్ధపడుచున్నటువంటి గుంపులో, తన ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకునేటువంటి గుంపులో, తన యొక్క పూర్ణ హృదయంతో దేవుణ్ణి సేవించి ఆయనను హత్తుకొని ఉండేటువంటి గుంపులో మనల్ని చేరుస్తూ వచ్చాడు.
కనుక మనము ఆ విధంగా జీవిస్తూ వస్తున్నామా? మనం నేర్చుకుంటున్నటువంటి వాక్యానుసారంగా మనం జీవిస్తూ వస్తున్నామా లేదా అనేది మనం చూసుకుంటూ వద్దాము. అదే విధంగా యోబు గ్రంథము 34వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాము. జ్ఞానులారా నా మాటలు వినుడి, అనుభవశాలులారా నాకు చెవి యొగ్గుడి. దేవుడు తెలియపరుస్తున్నాడు, జ్ఞానులారా నా మాట వినుడి. దేవుడు జ్ఞానులారా నా మాట వినుడని తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక మనం ఆయన మాట వినేవారంగా ఉంటున్నామా? అనుభవశాలులారా నాకు చెవి యొగ్గుడి. మనకి దేవుడు ఈ యొక్క జీవితంలో, ఈ ఆత్మీయ జీవితంలో అనేకమైన పరిస్థితుల ద్వారా, అనేకమైన అనుభవాల ద్వారా మనల్ని నడిపిస్తూ వస్తున్నాడు. కనుక దేవుడు మనల్ని అనుభవశాలులారా అంటే మనం అనుభవించి మనకి పతనాల ద్వారా పాఠాలను నేర్పిస్తూ వస్తున్నాడు కదా, వాటి ద్వారా మనము ఒక వాక్యాన్ని మనం నేర్చుకుంటూ వస్తున్నామా లేదా అనేది మనం చూసుకుంటూ వద్దాము. అదే విధంగా కీర్తనలు 58:5 వచనము, కీర్తనలు 58:5 వచనము, వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొన్నట్టి చెవిటి పాము వలె వారున్నారు. దేవుడి యొక్క స్వరంను ఎందుకు అంటే చాలా మంది కూడా, అందులో నేను కూడా వస్తాను, అనేక మార్లు నియామక కూటములకు రాకుండా, దేవుడి యొక్క స్వరం వినబడేటువంటి స్థలంలోనికి రాకుండా నేను కూడా ఒక బుద్ధి లేని కన్యకల వలె ఆ విధంగా వారి యొక్క దేవుడి యొక్క స్వరం వినబడకుండా చెవిని మూసుకొని చెవిటి పాము వలె వారు ఉన్నారంట. ఈ యొక్క బుద్ధి లేని కన్యకలు ఏ విధంగా ఉన్నారంటే, ఎందుకు వాళ్ళు విడవబడుతూ వచ్చారనంటే వారు దేవుడి యొక్క స్వరాన్ని వినకుండా చెవులను మూసుకుంటూ వస్తున్నారంట. అంటే దేవుడిచ్చేటువంటి జ్ఞానాన్ని వినకుండా వారు చెవులు మూసుకున్న వారుగా ఉన్నారంట. అందుకే వారు విడవబడుతూ వచ్చారు. అందుకే వారి యొక్క దివిటీలలో నూనె అయిపోతూ వచ్చిందిగా ఉంది. వారి దివిటీలు ఆరిపోయిన స్థితిలో ఉంటూ వచ్చాయి. కనుక మనం ఆ విధంగా ఉండకూడదని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక దేవుని స్వరం మనకు వినబడినప్పుడు మనము ఆయన స్వరాన్ని వినుటకు వేగిరపడే వారంగా ఉంటూ రావాలి. ఆయన స్వరాన్ని వినడానికి ఇష్టపడే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన స్వరం మధురమైనది, మెల్లనైనది, ఎన్నో మనకి మేళ్ళం చేసేదిగా ఉంటుంది. ఆ స్వరం మనకి ఎన్నో నేర్పించేదిగా ఉంటూ వస్తుంది. కనుక మనం ఆ విధంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. అదే విధంగా కీర్తనలు 107:43 వచనం చూసుకుందాము. కీర్తనలు 107:43 వచనము, బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును. బుద్ధిమంతుడంట ఈ విషయాలను ఆలోచించును అని తెలియపరుస్తూ వస్తున్నాడు. ఏ విషయాలంట అంటే మనం ఇక్కడ చూసుకుంటే సామెతలు 15:14 వచనం. సామెతలు 15:14 వచనంలో బుద్ధిహీనులు మూర్ఖత్వమును భుజించెదరు, బుద్ధిమంతుని మనసు జ్ఞానమును వెతుకును. ఈ బుద్ధిమంతుడైన వాడంట ఏ విషయాలను కోరుకుంటాడంట? మనస్సును జ్ఞానమును వెతుకుతాడంట. ఎందుకంటే తన మనస్సును క్రీస్తు పైన స్థిరమైన మనస్సును ఉంచుకుంటాడంట. దేవుడిచ్చేటువంటి జ్ఞానంను వెతుకుతూ వస్తాడంట. ఈ యొక్క బుద్ధి కలిగిన కన్యకలు వాళ్ళు వారి మనస్సును దేవుడి పైన ఉంచుకుంటూ వచ్చాడు. దేవుడి యొక్క రాకడ పైన ఆ యొక్క వివాహోత్సవాన్ని కొరకు సిద్ధపాటు కలుగుటకి ఆ మనస్సును వారు ఉంచుకుంటూ వచ్చారు. అదే విధంగా వారు జ్ఞానాన్ని వెతుకుతూ వచ్చారంట. దేవుడిచ్చేటువంటి జ్ఞానాన్ని కూడా ఈ భూమి పైన జీవించినంత కాలం కూడా దేవుడి రాకడ సమయానికి కూడా వారు దేవుడిచ్చేటువంటి జ్ఞానాన్ని వెతికి ఆయనతో పాటు ఎత్తబడుతూ వచ్చారు. కనుక మనం కూడా బుద్ధిమంతులంగా జీవిస్తూ దేవుడు ఒక మన మనసును ఆయన పైన ఉంచి ఆ మన జ్ఞానంలో మనం వెదికే వారంగా ఉంటున్నామా లేదా చూసుకోవాలి. లేకపోతే ఆ బుద్ధి లేని కన్యకల వలె బుద్ధిహీనులంట మూఢత్వంను భుజించెదరంట. ఈ బుద్ధిహీనులు ఎట్టి విధంగా ఉంటారంట? మూఢత్వాన్ని భుజించే వారంగా ఉంటారంట. కనుక ఈ బుద్ధి లేని కన్యకలు ఆ విధంగానే జీవిస్తూ వచ్చారు. అందుకే వారు ఎత్తబడలేకుండా విడవబడిన స్థితిలో ఉంటూ వచ్చారు. కనుక మనం మూఢత్వంను భుజించే వారంగా ఉంటున్నామా, లేకపోతే దేవుడిచ్చేటువంటి జ్ఞానంను వెతికే వారంగా ఉంటున్నామా? మన మనసులను ఆయన రాకడ పైన స్థిరపరిచి ఆయన మాటలను, ఆయన స్వరాన్ని మనం వినడానికి ఇష్టపడే వారంగా ఉంటున్నామా లేదా అనేది మనం చూసుకుంటూ వద్దాం. ఇప్పుడు ఈ బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఇద్దరు ఉన్నారు కదా. మన కుటుంబాలలో కూడా అటు విధంగానే ఉంటూ వస్తాం కదా. చాలా మంది కూడా కుటుంబాలలో భార్య రక్షింపబడితే బుద్ధి కలిగి జీవిస్తే భర్త బుద్ధి లేని వాడుగా ఉంటాడు, బుద్ధి లేని కన్యకల గుంపులో ఉంటూ వస్తాడు. ఒకవేళ ఇరువురు భార్యాభర్తలు ఉంటే పిల్లలు లేని స్థితిలో ఉంటూ వస్తున్నారు. కనుక మన కుటుంబాన్ని కూడా ఆ ఒక బుద్ధిగల కన్యకల వల్ల సిద్ధపరచుకునే వారంగా ఉంటూ వస్తున్నామా? మరి విడవబడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందా అని దేవుడి యొద్ద వారికి కూడా బుద్ధి తెప్పించు దైవా, వారికి కూడా బుద్ధిని దయచేయమని మనం ప్రార్థించే వారంగా ఉంటున్నామా? నీ ధర్మశాస్త్రాన్ని, నీ యొక్క వాక్యంను వారు కూడా తెలుసుకోవాలి, వారు కూడా దాన్ని అనుసరించి నడుచుకోవాలి, క్రీస్తును వారు కూడా అంగీకరించాలని మనం అడిగే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ వస్తాడు. మనకు బుద్ధి గల కన్య ఉండాలని, దినం కూడా వారి కొరకు మనము ప్రార్థించే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు. అటు విధంగా మన సంఘంలో కూడా ఈ స్థితిలో ఉండాలని, అందరూ కూడా బుద్ధి గల కన్యకల వలె ఉండాలని, మనము వారి కూడా ప్రార్థించే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నారు. కనుక మనం ఆ విధంగా వారికి కూడా ఆ వారు ఒకవేళ తప్పిపోయిన ఎడల వారికి కూడా మనము బుద్ధి చెప్పి సరైన దారిలోనికి తీసుకొచ్చే వారంగా ఉంటున్నామా లేదా అనేది మనము చూసుకుంటూ వద్దాము. అదే విధంగా ఈ సమయంలో దానియేలు 12వ అధ్యాయము 3వ వచనము, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. ఈ యొక్క బుద్ధిమంతులు అంటే ఏ విధంగా ఉంటారంట? ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ఉంటారంట. అందుకే ఇప్పుడు ఎత్తబడినటువంటి ఆ క్రీస్తు ఒక పెండ్లి కుమారుడి యొక్క వెళ్ళినటువంటి ఆ బుద్ధిగల కన్యకలు ఇప్పుడు ఆకాశంలో జ్యోతుల వలె వారు జీవిస్తూ వస్తున్నారు. ఆ విధంగా వారు ప్రకాశిస్తూ వస్తున్నారంట. అంతేకాకుండా వారు నిరంతరము ప్రకాశించెదరు. వారు నిరంతరం కూడా ప్రకాశించే వారు ఉంటారంట. కనుక మనం ఆ విధంగా జీవిస్తున్నామా? నీతి మార్గాన్ని మనం కూడా అనుసరించి నడుచుకుంటూ, పూర్ణ హృదయంతో ఆయన సేవిస్తూ, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటూ, అంతేకాకుండా మన ప్రవర్తనను బట్టి, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బట్టి, మన యొక్క మాదిరిని బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి మనం కూడా ఇతరులను క్రీస్తు వైపు త్రిప్పే వారంగా ఉంటున్నామా లేదా అనేది మనం చూసుకుంటూ వద్దాము, పరీక్షించుకుంటూ వద్దాము. ఒకవేళ తప్పిదం ఉన్న యెడల దాన్ని మనం సరి చేసుకుంటూ వద్దాము. ఇంకనూ మనము ఆ యొక్క బుద్ధి లేని కన్యకల గుంపులోనే ఉంటూ వస్తున్నామా లేదా అనేది మనము ఒకసారి పరీక్షించుకుంటూ వద్దాము. దేవుడు మనకు సమయాన్ని ఇస్తూ వస్తున్నాడు కనుక మనము మనకంట ఈ వాక్యాన్ని ఎందుకు రాస్తూ వచ్చాడో చూసుకుందాము. మొదటి కొరింథీ 4వ అధ్యాయము 14వ వచనము పౌలు ఆ కొరింథీ సంఘానికి తెలియపరుస్తూ వస్తున్నాడు. మొదటి కొరింథీ 4వ అధ్యాయము 14వ వచనము, మిమ్మల్ని సిగ్గుపరచవలనని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయిచున్నాను. మనమంట దేవుడికి ప్రియమైన పిల్లలమంట. మనం ఎవ్వరం కూడా ఒక విడవబడిన స్థితిలో ఉండకూడదని, మన కుటుంబంలో వారు కూడా ఉండకూడదని, మన సంఘంలో ఉన్నటువంటి సహోదరులు సహోదరీలు ఎవ్వరు కూడా ఒక గుంపులో ఉండకూడదని దేవుడు మనకి వాక్యాన్ని రాస్తూ వస్తున్నాడంట. బుద్ధి కలగడానికి రాస్తూ వస్తున్నాడంట. మనల్ని సిగ్గుపరచాలని కాదు కానీ మనకి బుద్ధి కలగడానికి వాక్యాన్ని రాస్తూ వస్తున్నాడంట. కనుక మనం ఈ వాక్యాన్ని నేర్చుకున్నటువంటి మనము మరి దినదినం కూడా మన జ్ఞానంను నేర్చుకుంటూ వస్తున్నామా? మా అక్క తప్పిపోయిన కుమారుడైతే ఒకసారి తప్పిదం చేసి మరలా వచ్చాడు, కానీ మరలా కూడా ఎప్పుడునూ తప్పిపోని వాడుగా ఉంటూ వచ్చాడు. కనుక మనం అట్టి స్థితిలో ఉంటూ వస్తున్నామా లేదా అనేది మనం ఈ దినంన పరీక్షించుకుంటూ వద్దాము.
అదే విధంగా ఆ యొక్క బెరాకా సంఘం గురించి మనకందరికీ తెలుసు కదా. వారు ఏ విధంగా ఒకవేళ వాక్యం చెప్తే దాన్ని పరిశోధించి పరిశీలించి తెలుసుకుని జాగ్రత్తగా ఉంటూ వచ్చారు. ఆ సంఘం ఎట్టి విధంగా ఉంటూ వచ్చిందంటే బుద్ధి కలిగిన సంఘం వలె ఉంటూ వచ్చింది. కానీ లవోదీక సంఘం ఉంది, అందులో వారైతే వెచ్చగానైనను చల్లగానైనా లేరంట. నులివెచ్చిన స్థితిలో దేవుడి చేత ఉమ్మి వేయబడేటువంటి స్థితిలో ఉంటూ వచ్చారు. అంటే వారు బుద్ధి లేని కన్యకల సంఘం, ఆ ఒక్క అటువంటి స్థితిలో ఉంటూ వచ్చారు. మనం ఆ విధంగా ఉండకూడదు. మనము దేవుడికి ఇష్టమైనటువంటి సంఘంగా ఆ ఒక్క బుద్ధి కలిగిన కన్యకలు ఏ విధంగా ఉంటూ వచ్చారు, ఆ సంఘంలో ఉన్నవారు ఎట్టి విధంగా ఉంటూ వచ్చారు, ఆ విధంగా మనం ఉంటూ రావాలి. అదే విధంగా మన కుటుంబాన్ని కూడా మనము సిద్ధపరచుకునే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ సమయంలో ఒక అది చిన్నది జీవి, కానీ దాని ద్వారా మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు. సామెతలు 6వ అధ్యాయము 6వ వచనంలో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టుము, జ్ఞానం తెచ్చుకొనుము. న్యాయాధిపతి అయినను విచారణకర్త అయినను అధిపతి అయినను లేకున్నను అవి వేసవి కాలమేమి అన్ని కాలంలో ఆహారాన్ని కూర్చుకునేవిగా ఉంటూ వస్తాయంట. ఈ చీమలు చిన్న జీవులే, కానీ ఎంతో జ్ఞానంను కలిగి ఉంటూ వచ్చాయి, బుద్ధి కలిగి ఉంటూ వచ్చాయి, ఆహారాన్ని అవి సమకూర్చుకునేవిగా ఉంటూ వచ్చాయి అంట. కనుక మనం కూడా ఆ విధంగా ఉంటూ వస్తున్నామా? మనకి దినదినం కూడా జీవాహారం అందించబడుతూ వస్తుంది కదా, మరి ఆ జీవాహారాన్ని భుజించడానికి సిద్ధపడే వారంగా ఉంటున్నామా? లేకపోతే ఆ యొక్క బుద్ధి లేనటువంటి వారంగా ఉంటూ సోమరులంగా ఉంటూ వస్తున్నామా అనేది మనం చూసుకుంటూ వద్దాము. అంకుల్ అనేక మార్లు చెప్తూ వస్తారు, యవనస్తుల గురించి చెప్తూ వస్తాడు. యవనస్తులు ఎవరు కూడా మీటింగ్కి రావట్లేదమ్మా, రండి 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 అని గ్రూప్ లో కూడా పెడుతూ వస్తారు కదా. ఈ దినంలో వాక్యం చదవని వాళ్ళ పేర్లు పెడుతూ వస్తారు. కనుక మన కుటుంబాల్లో ఉన్నటువంటి యవనస్తులను మనం కూడా ఆ విధంగా సిద్ధపరచుకునే వారంగా ఉండాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నారు. వారికి ఈ సమయంలో కష్టపడము, దేవుడి పని గురించి నేర్పిస్తే మనకి ముందున్నటువంటి వారికి ఆ క్రీస్తు రాకడ వరకు కూడా వారు ఎంతో క్రీస్తులో ఎదిగేవారుగా ఉంటూ వస్తారు, జీవించే వారుగా ఉంటూ వస్తారు. ఆ ఒక బుద్ధి గల కన్యకల వల్ల ఎత్తబడిన స్థితిలో ఉంటూ వస్తారు. ఆ యొక్క దేవుడి వాక్యంలో నేర్చుకుంటూ దేవుణ్ణి పూర్ణ హృదయంతో వారు వెంబడించే వారుగా ఉంటూ వస్తారు. కనుక ఈ విధంగా మన కుటుంబాలను, మన ఒక సంఘంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఈ విధంగా దేవుడిది సిద్ధపడుతూ రావాలని దేవుడు తెలియపరుస్తూ వస్తున్నాడు.
కనుక మనము దేన్ని వింటూ వస్తున్నాము? మరి దేవుణ్ణి దేన్ని దయచేయమని అడుగుతూ వస్తున్నాము? మనము కొన్నిసార్లు ఈ యొక్క లోక అవసరాలను దయచేయమని ప్రార్థిస్తూ వస్తాము. నాకు ఒక ఉద్యోగం ఇవ్వు దేవా అంటే అది అవసరం ఉంటే పర్లేదు, కానీ ఈ యొక్క పరలోక సంబంధమైనటువంటి జ్ఞానమే కానీ, పరలోక సంబంధం దేవుడిచ్చేటువంటి బుద్ధియే కానీ అది మనకు చాలా అవసరమై ఉంటూ వస్తుంది. ఎందుకనగా ఈ దుష్టలోకంలో మనం జీవించాలనంటే మనకు దేవుడిచ్చేటువంటి జ్ఞానము చాలా అవసరం ఉంటూ వస్తుంది. కనుక ఆయన స్వరాన్ని మనం విన్నప్పుడు, ఆయన మనస్సును, ఆయన జ్ఞానాన్ని మనం వెతికినప్పుడు బుద్ధిమంతులంగా జీవిస్తూ వస్తాము. కనుక మనం అటు విధంగా జీవించాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. మరొక మనం చదువుకున్నటువంటి లేఖన సత్యాన్ని చదువుకుందాము. కీర్తనలో 119:34 వచనము. నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకుందును. మనము దేవుడి యొక్క పూర్ణ హృదయంతో అంటే మనం ఒక సంపూర్ణమైన హృదయంతో దేవుణ్ణి మనము అనుసరించి నడుచుకోవాలంటే ఆయన ఇచ్చేటువంటి బుద్ధి అనేది, ఆయన వాక్యం ద్వారా మనకు అనుగ్రహింపబడుతున్నటువంటి బుద్ధి అనేది మనలో ఉంటూ రావాలి. కనుక దాన్ని మంచి నేలపై పడిన విత్తనం వలె దినదినము దాన్ని ఫలింప చేసుకునే వారంగా ఉంటూ రావాలి. కనుక దేవుడు ఈ దినమున మనకు తెలియపరుస్తూ వస్తున్నాడు. కనుక మనం ఆ విధంగా జీవిస్తూ ఆ ఒక బుద్ధిగల కన్యకలు ఏ విధంగా సిద్ధపాటు కలిగి దేవుడితో పాటు ఎత్తబడిన స్థితిలో ఉంటూ వచ్చారో ఆ విధంగా మనం కూడా ఉండాలని దేవుడు ఆ విధంగా మనల్ని, మన కుటుంబాన్ని, మన సంఘంలో ఉన్నటువంటి వారందరినీ కూడా సిద్ధపరచాలని ఈ వాక్యం బట్టి దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఈ వాక్యం ద్వారా మనం సరి చేసుకొని మన కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ విధంగా ఉండాలని, దేవుడి కొరకు ప్రార్థించి, దేవుడికి ప్రార్థించే వారంగా ఉండాలని దేవుడి వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. దేవుడి వాక్యం దీవించినది.